నరసరావుపేట పట్టణం జిల్లా కేంద్రం అయిన తర్వాత నరసరావుపేట పట్టణంలో ఒక బీసీ భవన్ ఏర్పాటు చేయాలని చెప్పి ఎప్పటి నుంచో బీసీల యొక్క ప్రజాప్రతినిధులు అలానే బీసీల యొక్క అన్ని సామాజిక వర్గాల వారు కోరటం జరిగింది. ఈ మేరకు అప్పటి కలెక్టర్ గారితో ఒప్పందం చేసుకుని రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క ఎంఆర్ఓగా నరసరావుపేట ఎంఆర్ఓ గారు బీసీ భవన్ కోసం పదిహేను సెంట్ల స్థలం కేటాయించడం జరిగింది. ఇది రిటర్న్గా వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ లెటర్. సో ఇది అయిపోయిన తర్వాత నిధులు సమకూర్చుకునే కార్యక్రమంలో కొంత ఆలస్యమైంది, అందువలన నిర్మాణం చేసుకోలేకపోయారు. అయితే ఇప్పుడు ఆ బీసీ భవన్ కోసం కేటాయించిన పదిహేను సెంట్లలో ఐదు సెంట్ల స్థలాన్ని అంగన్వాడీ కేంద్రానికి, అంగన్వాడీ బిల్డింగ్కి కేటాయించడం జరిగింది. సో దీని మేరకు మరి కలెక్టర్ గారిని సంప్రదించి దయచేసి బీసీ భవన్ కేటాయించిన స్థలం ఏదైతే ఉందో అది బీసీలకే కేటాయించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వంలో కూడా బీసీ భవన్ నిర్మాణం చేయాలి ప్రతి జిల్లాకని ఈరోజు బీసీ శాఖ మంత్రి గారు సవితమ్మ గారు మాట్లాడటం జరిగింది వేదిక మీద నుంచి. సో ఈ నేపథ్యంలో నేను కోరేది ఏంటంటే ఇది పదిహేను సెంట్లు వీళ్ళకే కేటాయించి మీరు అవసరమైన అంగన్వాడీ బిల్డింగ్ కానీ, లేకపోతే పక్కనే ఉన్న తూనికల కొలతల బిల్డింగ్ కానీ, బీ తూనికల కొలతల శాఖకి పన్నెండు సెంట్లు కేటాయించడం జరిగింది. దాన్ని తగ్గించి ఈ బీసీ భవన్కి ఏదైతే కేటాయించారో దాన్ని పదిహేను సెంట్లు కూడా అలానే ఉంచాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారు కూడా దాని మీద సానుకూలంగా స్పందించి ఇవాళ నిర్ణయం తీసుకుంటామని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు బీసీలు ఈ రాష్ట్రంలో యాభై శాతం నుంచి యాభై తొమ్మిది శాతం అరవై శాతం వరకు ఉన్నారు ప్రజలు. వాళ్ళు ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలన్నా, వాళ్ళు ఏదన్నా అందరూ కలిసి సమావేశాలు కానీ లేదా ఇతర కార్యక్రమాలు ఏదైనా చేసుకోవాలన్నా సరే ఓ బీసీ భవనం ఉండటం చాలా మంచిది. జిల్లా కేంద్రం అయిన తర్వాత అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ముఖ్యమైన సమావేశాలు కానీ, వాళ్ళందరూ ప్రజా వాళ్ళ యొక్క ప్రతినిధి వర్గం అందరూ కలవటానికి కానీ ఈ యొక్క బిల్డింగ్ ఉపయోగపడుతుంది. ఈ నేపథ్యంలో అప్పుడున్న ఎంపీలను కూడా కోరటం జరిగింది. వాళ్ళు కూడా మేము నిధులు ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే ఎలక్షన్స్ రావటం వలన, ఎలక్షన్ కోడ్ రావటం వలన ఈ నిర్మాణం మరి ప్రారంభించలేకపోయాం. కానీ ఖచ్చితంగా రానున్న కాలంలో మళ్ళీ తిరిగి ఆ బిల్డింగ్, ఆ యొక్క స్థలంలో బిల్డింగ్ కట్టుకునే కార్యక్రమం కూడా చేస్తాం. ఇక్కడ ఒక బీసీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. నేను ఎమ్మెల్యే గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు కూడా బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళే. దయచేసి ఈ బీసీలకు కేటాయించిన స్థలం ఏదైతే ఉందో దాన్ని అధికారులతో మాట్లాడి వాళ్ళకే కేటాయించేలాగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మా అందరి తరపున, బీసీ సామాజిక వర్గాల తరపున నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి స్థలం కేటాయించి అది మళ్ళీ వెనక్కి తీసుకుంటే మళ్ళీ స్థలాలు కేటాయించే కార్యక్రమం జరగదు. అదిగాక ముఖ్యంగా నరసరావుపేట పట్టణంలో ఈరోజు ప్రభుత్వ స్థలాలు చాలా తక్కువగా ఉన్నాయి. అలానే కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఇవాళ ముప్పై నాలుగు ఎకరాలు దీన్ని కేటాయించాం గతంలో. కలెక్టర్ గారికి జిల్లాకు సంబంధించిన ఆఫీసులు ఇక్కడ కట్టుకోవచ్చు. రేపు రేపు అన్నీ కూడా హై రైజింగ్ బిల్డింగ్స్ వస్తాయి, ఇక్కడ బిల్డింగ్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ స్థలం ఉంది చాలా. ఎస్పీ గారికి పదిహేను ఎకరాలు ఇచ్చినా దాదాపు పంతొమ్మిది ఎకరాలు ఉంటుంది కలెక్టర్ ఆఫీస్కి. ఈ కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో తూనికల కొలతలు కానీ అంగన్వాడీ బిల్డింగ్ కానీ ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. రేపు హై రైజింగ్ బిల్డింగ్స్ ఈ యొక్క సమాయుక్త కలెక్టర్ ఆఫీస్ వచ్చినప్పుడు ఇందులో కేటాయించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మేము కోరుకునేది ఏంటంటే బీసీలకు కేటాయించిన స్థలాన్ని అక్కడే ఉంచాలి. దాని పేరు కూడా సావిత్రిబాయి పూలే భవన్ అని పేరు పెట్టడం జరిగి పేరు పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా త్వరలోనే ఫెన్సింగ్ వేసుకొని ఆ స్థలాన్ని కాపాడుకునే కార్యక్రమం కూడా చేస్తాం. కాబట్టి తక్షణమే కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ స్థలాన్ని బీసీలకు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వదిలాలి, వదిలాలి.
అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగులోనే నాటి ప్రభుత్వము, నాటి ప్రభుత్వాధికారులు ఈ నరసరావుపేట హెడ్ క్వార్టర్గా ఉండే పల్నాడు జిల్లాకి బీసీ భవన్ అవసరమవుతుందని చెప్పని అందరం కోరగా దానికి సమ్మతించి పదిహేను సెంట్ల స్థలాన్ని ఎన్ఎస్పి కాలనీలో ఎస్పీ ఆఫీస్కి ఎదురుగా ఉండేటువంటి రోడ్లో కేటాయించడం జరిగింది. నాటి ప్రభుత్వము అలాగనే ప్రజాప్రతినిధులు, నాటి శాసనసభ్యుల యొక్క చొరవతోటి ఆ స్థలం వచ్చింది. దాన్ని నిర్మాణం చేపట్టుకోబోయే లోపలనే ఎన్నికలు రావటము కాస్త లేట్ అయింది. అయితే ఈ మధ్యకాలంలో ఆ స్థలంలో వేరే వారికి కేటాయించేందుకు కేటాయిస్తున్నారని తెలిసింది. కనుక మేము ప్రభుత్వాన్ని కోరేది, అధికారులను కోరేది, బీసీలు పెద్ద సంఖ్యలో ఉండేటువంటి పల్నాడు జిల్లా వెనుకబడిన ప్రాంతము, బీసీల యొక్క అభ్యున్నతి కోసంగాను, నలుగురు కలిసి ఒకచోట సమీకరించుకోవడం కోసంగాను మా అభివృద్ధి కోసంగా తీసుకున్న చర్యల గురించి ఆలోచించుకోవడానికి బీసీ భవనం అవసరము. అలాగనే విద్యార్థులు ఎంతోమంది ఇక్కడ చదువుకుంటున్నారు. అటువంటి చదువుకునేటువంటి వారికి వసతి ఏర్పాటు చేసుకునే ఉద్దేశం కూడా ఉన్నది. చదువుకున్నటువంటి వారికి ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా నాటి ప్రభుత్వం వారు ఆలోచించారు. ఇవన్నీ అమలు చేసుకోవడం కోసంగాను బీసీ భవన స్థలాన్ని బీసీ భవనానికే ఉంచమని చెప్పని ప్రభుత్వాధికారులని, ప్రభుత్వాన్ని సవినయంగా వేడుకుంటున్నాము. సత్వరమే అక్కడ నిర్మాణం చేసుకుని దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. అందరిగా సమయం అని చెప్పని అధికారులని, కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం.